Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కానీ ఈవినింగ్ వచ్చిన తర్వాత కానీ ఈ విధంగా టేస్టీగా క్రిస్పీగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పుదీనా కొత్తిమీర ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి అయితే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలానే కొద్దిగా సాల్ట్, నిమ్మరసం, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా స్టెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే మైదా పిండి అలానే నెయ్యిని కూడా వేసేసుకొని ఇంకా కలోజీ సీడ్స్ కూడా వేసుకొని ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వాటర్ని కూడా వేసుకొని చపాతీ ముద్దలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పిండి కొంచెం ఎక్కువగా తీసుకొని ఈ విధంగా పొడవుగా చేసుకొని నైఫ్తో చిన్న చిన్న బాల్స్లో కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పొడి పిండి వేసుకొని చిన్న చిన్నగా పూరిలా చేసేసుకొని ఈ విధంగా మడత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేడైన ఆయిల్లోకి ఇంకా వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. అంతే అండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.